హలో! హాయ్ అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను మురుకులు ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా మురుకులు వేసుకొని స్టోర్ చేసుకుంటాము అయిపోయినవి. అందుకని కొంచెం క్వాంటిటీలో అయితే ఎప్పుడు కూడా ఎక్కువే చేసుకోను, కొంచెం కొంచెం చేసుకుంటాను. ఎందుకంటే ఫ్రెష్గా ఉండాలని చెప్పేసి. ఆంధ్ర స్టైల్ మురుకులని ఎందుకన్నానంటే, సంక్రాంతి వచ్చిందంటే, ఏమైనా పండగల సీజన్ వచ్చిందంటే ఆంధ్రాలో మాత్రం పిండి వంటలు చాలా చాలా చేస్తారు. చాలా ఓపికగా అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ ఎవరైనా కానీ చేస్తారు. ఇప్పుడుండే జనరేషన్ వాళ్ళైతే బయట ప్యాకెట్స్ కొని తెచ్చుకుంటున్నారు, పిల్లలకి అవే పెడుతున్నారు. కానీ మేమైతే అలా చేయను. ఇంట్లో కొంచెం క్వాంటిటీ అయినా కానీ కొంచెం టైం తీసుకొని 1 కిలో లేకుంటే ఒక హాఫ్ కిలో అయితే చేసుకొని స్టోర్ చేసుకుంటానన్నమాట. మా హస్బెండ్ అయితే డ్యూటీ నుంచి రాగానే ఏమైనా తినడానికి, ఎందుకంటే స్నానం చేసి అన్నీ ఫ్రెష్ అయ్యేలోపు టైం పడుతుంది కాబట్టి ఈవినింగ్ వచ్చేసరికి కొంచెం మురుకులు కానీ ఏవైనా అప్పాలు ఉంటాయి కదా, చెక్కలు, అవి కొంచెం తినేసి స్నానానికి అయితే వెళ్ళిపోతారు.
లేదంటే తీసేయమంటారు.
పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే ఏమైనా వెతుకుతుంటారు డబ్బాలన్నీ తీసుకొని. వాళ్ళ దాకెందుకు, నేను కూడా టీ తాగేటప్పుడు 4 o'clockకి కంపల్సరీగా నాకు కావాలి ఏదన్నా మురుకులు కానీ ఏదన్నా తినడానికి కావాలి హాట్గా. బిస్కెట్స్ అయితే నాకు ఇష్టం ఉండదు. సో ఇంట్లో ఎవరం కూడా తినమన్నమాట. ఆంధ్రాలో అంటే ఒకటేసారి పిండి వంటలు చేసేస్తారు. ప్రతి పండక్కి కూడా పిండి వంటలు ఉంటాయి. చాలా ఓపికతోని కట్టెల పొయ్యి మీద చేస్తారు. ఇప్పుడున్న వాళ్ళకైతే ఆ ఓపిక అనేది లేదు అసలు. చేయలేక బయట నుంచి ఐదు ఆరు రకాలు తెచ్చేసుకుంటున్న, ఏవైనా వాళ్ళకి ఇష్టమైనవి తెచ్చేసుకుని అవే పిల్లలకు పెడుతూ ఉంటారు. సో నేనైతే అలా చేయనన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు కొంచెం క్వాంటిటీలో 1 కిలో అయితే నేను చేస్తున్నాను. ఇవి 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయి. సో 1 మంత్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో అయితే ఉండవు, అయిపోతాయి అన్నమాట. ఎప్పటికప్పుడు డబ్బా ఖాళీ చేసేస్తారు. సో నేను కూడా ఈవినింగ్ కంపల్సరీగా నేను టీలోకి అయితే కంపల్సరీగా కావాలి. ఇప్పుడైతే మురుకులు చేస్తున్నా, నెక్స్ట్ వీడియోలో మీకు చెక్కలు ఎట్లా చేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఆంధ్ర స్టైల్ ఏంటంటే చాలా టేస్టీగా ఉండేలాగనమాట, చాలా బాగా చేసుకుంటారు. సో ఇక్కడ ఏదన్నా చేశారంటే పక్క వాళ్ళకి కూడా వాసన రాకుండా చేసుకుంటారు. ఆంధ్రాలో అట్లా కాదు. ఇంటికి పిండి వంటలు కట్టెల పొయ్యి పెట్టారంటే 4 ఇళ్ళల వాళ్ళకి కూడా చుట్టుపక్కల 4 ఇళ్ళకైతే పిండి వంటలు అయితే పంచాలన్నమాట. సో మనం ఇక్కడ 1 కిలో అయితే చేసుకుంటున్నాము. ఆంధ్రాలో అట్లా కాదు, పక్క వాళ్ళకి అందరికీ పంచేసరికి కిలో పిండి కూడా సరిపోదన్నమాట.
అంత పిండి వంటలు అయితే చేయాలి. సో అందరికీ పంచేసరికి మనకి ఎక్కువ ఏమి ఉండవు. అందుకని చెప్పేసి ఒకటే వాళ్ళైతే ప్రతి పండగకి కూడా వాళ్ళైతే ఒకటేసారి 5-6 కిలోల పిండి పట్టిస్తారనమాట. సో ఏది చేయాలన్నా కానీ ఇదొక 5 కిలోలు, అదొక 5 కిలోలు అట్లా అట్లా పిండి పట్టించే ముగ్గురు నలుగురు కూర్చొని మంచిగా మాట్లాడుకుంటూ కష్టం సుఖం ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి మాట్లాడుకుంటూ మురుకులు అయితే చేసుకుంటారు. ఇక్కడ అలా కాదు, ఎవరింట్లో వాళ్ళే చేసేసుకోవాలి. ఇంకా గ్యాస్ మీద అయితే చేసేస్తుంటారు, ఫటాఫట్ ఫటాఫట్ చేసేస్తుంటారు అనమాట. సో మీకేది ఇష్టము? నాకైతే కట్టెల పొయ్యి మీద అందరితో కూర్చొని మురుకులు వేసుకోవడము, పిండి వంటలు చేసుకోవడం అయితే నాకు చాలా ఇష్టము.
కొంచెం దగ్గరికి.
కానీ తప్పదు కదా, ఎప్పుడో ఒక్కసారి వెళ్తూ ఉంటాము. అందుకని చెప్పేసి ఎప్పుడు నేను ఆంధ్రాకి వెళ్ళినా కూడా నేను ఏదో ఒకటి గజ్జికాయలు అక్కడ వాళ్ళకి పర్ఫెక్ట్గా చేయడం అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట పిండి వంటలు. అది మనం ఇక్కడ చేసుకుంటే మనకి చేత కాదు, ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి అస్సలు రావు వంటలు. అందుకని ఎప్పుడు వెళ్ళినా కానీ అక్కడి నుంచి అయితే నాకు ఇష్టమైన వంటలన్నీ చేపించుకొని తెచ్చుకుంటాను. కానీ తప్పదు కదా, ఇంట్లో కూడా నేను చేసుకోవాలి. కొంచెం క్వాంటిటీలో ఇలా అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా ఏమేమి వేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. ఇలా అయితే కలుపుకొని చేసి పెట్టండి పిల్లలకి కానీ మీకు కానీ ఎవరికైనా. బయట ప్యాకెట్స్ ఓకే, టైం లేని వాళ్ళు తెచ్చుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది, దానికి మనం ఏమీ అబ్జెక్షన్ చేయలేం కాబట్టి ఓకే వాళ్ళ ఇష్టము. పిల్లలైతే అటు వెళ్ళి ఇటు వెళ్ళి మంచిగా తినేస్తూ ఉంటారు. టిఫిన్ బాక్స్లో పెడతాను. సో వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా పెడుతూ ఉంటారు. అటు ఇటు అటు ఇటు తిరుక్కుంటూనే తినేస్తుంటారు అనమాట. ఇంట్లో చేసినవి కొంచెం మంచిగా క్వాంటిటీ బాగుంటుంది, కరకరలాడుతూ ఉంటాయి. సో ఎంత వేసుకోవాలి ఎంత వండుకోవాలి అనేది మనకి తెలుస్తుంది. మన పిల్లలకి ఎలా పెట్టాలనేది మనకి అర్థమవుతుంది అనమాట. సో నేనైతే ఆయిల్ హీట్ చేసుకొని చూడండి మంచిగా ఫ్రెష్గా చూడండి నేనైతే ఇలా కలుపుకున్నాను కదా. ఈ మురుకుల్లోని బాగా వాము, బాగా నువ్వులు దీంట్లో చాలా ఎక్కువ వేసుకోండి. ఎక్కువ క్వాంటిటీ వేసుకోవడం మూలంగా పిల్లలకి టేస్ట్గా అనిపిస్తాయి అన్నమాట. ఎలాగో మనం వాము నువ్వులు ఎట్లనో మనం ప్రతి వంటలో వేయలేం కాబట్టి ఇట్లా మురుకుల్లో వేస్తుంటే టేస్ట్ ఉంటుంది, వాళ్ళకి కావలసిన పోషకాలు కూడా వస్తాయన్నమాట. సో వాము ఎందుకు వేస్తాను, గ్యాస్ ట్రబుల్ రాకుండా ఇలాంటి కొన్ని కొన్ని టిప్స్కి పనికొస్తాయి. సో వేయండి, వాము ఎక్కువ వేయండి పర్వాలేదు.
నువ్వులు కూడా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోండి. నువ్వులు పిల్లలకి చాలా హెల్త్కి చాలా మంచిది, పెద్దవాళ్ళకే కాదు పిల్లలకి కాదు. పెద్దవాళ్ళు ఎలా అయినా తినేస్తారు, పిల్లలు అయితే తినరు. ఇలా అయితే చేసి పెట్టండి, చాలా బాగుంటాయి, కరకరలాడుతాయి, 1 మంత్ వరకు నిల్వ ఉంటాయి. మీకు టైం ఉంటే ఒకటేసారి చేసుకొని పెట్టుకోండి, లేదంటే కొంచెం కొంచెం క్వాంటిటీతో ఇట్లా స్టోర్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటాయి. సో చూసారు కదండి, ఎంత బ్రౌన్ కలర్లో ఎంత టేస్టీగా ఎంత కరకరలాడుతూ ఎట్లా బాగుంది.
ఏంటిది?
అన్ని రకాల పిండ్లు వేసుకుంటే చాలా టేస్ట్గా అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయిపోండి.